ఈ విషయాన్ని కథల రూపంలో వివరించడం జరిగింది. ఒకానొక కాలంలో మన దేశంలో సుమారు ఐదు వందల నుండి వెయ్యి సంవత్సరాలకు పైగా ఒక రకమైన రాత శైలి ఉండేది. అలా రాసిన సాహిత్యాన్ని పైపైనే చూస్తే ఒకలా అర్థమవుతుంది. కానీ లోతులకెళ్ళి అర్థం చేసుకుంటే పూర్తిగా వేరే అర్థం ఉంటుంది. చెప్పదలుచుకున్న మాటను సూటిగా కాకుండా కథల్లా చెప్పేవారు. అలాంటిదే ఒక కథ, కాళీమాత, చండీమాత గురించి. ఆమె బొమ్మని చూసుంటారు. ఎలా ఉంటుందమ్మా? ఎర్రటి పెద్ద పెద్ద కళ్ళు, భయంకరంగా ఉంటుంది. కాళీ అంటే ఏంటి? చండీ అంటే ఏంటి? కథ మరి. ఎప్పుడైతే మనిషిలో చండ స్వభావం మొదలవుతుందో, అంటే కోపం పుడుతుందో, మనసంతా చీకటి కమ్ముకుంటుంది. కోపమున్న మనసులో ఇంగితం, వెలుగు మిగిలవు. అంతా కాళీమానే, చీకటే, నలుపే. కోపమున్నప్పుడు తప్పులే దొర్లుతాయి, చేయకూడనివే చేస్తారు. బొమ్మలో చూసుంటారు, ఆమె కాళ్ల కింద ఆమె భర్త శివుడు పడున్నాడు. కథలా చెప్పారు, శివుణ్ణి తొక్కడమంటే తన మంచిని, శుభాన్ని తొక్కేసిందని. చండ స్వభావం పుట్టినప్పుడు ఇలానే చేస్తాం. మతిపోయినట్లు మన మేలును మనమే అణగదొక్కుతాం. ఇదే చేసింది. అంతలోనే తెలివి వచ్చింది. అరే, నేనేం చేశాను? నా శివుణ్ణే తొక్కేశాను కదా! అయ్యో, ఎంత పని చేశాను? ఎందుకిలా చేశాను? ఓ, స్పృహ పోగొట్టుకున్నాను. ఇంతకీ నా తెలివిని ఎందుకు పోగొట్టుకున్నాను? చుట్టూ చూసింది. ఆ, నలుదిక్కులా ఉన్న ఈ రాక్షస సైన్యాన్ని చూసి తెలివి తప్పాను. ఈ రాక్షసులకు ఇద్దరు సేనాధిపతులు, శుంభుడు, నిశుంభుడు. ఈ రాక్షసుల సేనేంటి? ఈ సేనాపతులెవరు? మనలోని మలినాలే సైన్యం. వాటి వల్ల మన మతి చెడుతుంది. మరి ఈ కల్మషాల సేనాపతులిద్దరూ ఎవరయ్యా అంటే, ఒకరు రాగం, ఇంకొకరు ద్వేషం. వీటి వల్లనే మిగతా కల్మషాలన్నీ పుట్టేది. చాలా బలం వీటికి. ఇవి ఉన్నంతసేపు మనం క్షేమం కాదు. ఆమెకు విషయం అర్థమైంది. ఈ శుంభ నిశుంభులను అంతం చేస్తే ఈ సైన్యం కూడా నాశనమైపోతుంది. కానీ ఎలా? కథ కదా. ఆ తల్లికి ఎన్ని చేతులున్నాయో, ఒక్కో చేతిలో ఒక్కో అస్త్రం చూపిస్తారు, కత్తులు వగైరాలు. వాటితో ఆ రాక్షసుడిపై వేటు వేస్తుంది. వెంటనే ఆ రాక్షసుని శరీరం నుండి నెత్తురు చిమ్ముతుంది. ఒక్కొక్క నెత్తుటి బొట్టు నేలపై పడిన వెంటనే ఒక్కో కొత్త రాక్షసుడు పుట్టుకొస్తాడు. పుట్టే రాక్షసుల్లో కూడా ఇదే గుణం ఉంది. వాళ్ల రక్తం నేల మీద పడ్డా కొత్త రాక్షసులు పుడతారు. మరిప్పుడేం చేయాలి?